భారాస ఎమ్మెల్యే సంజయ్ చేరికతో అసంతృప్తితో ఉన్న జీవన్ రెడ్డి ఇంటికి మంత్రి శ్రీధర్ బాబు వెళ్లి బుజ్జగిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, జీవన్ రెడ్డితో మంత్రి శ్రీధర్ బాబు సంప్రదింపులకు సంబంధించిన సమాచారం చెప్పండి.
అశ్విని, దాదాపు గంటన్నర సేపటి నుంచి జీవన్ రెడ్డితో బుజ్జగింపులు కొనసాగిస్తున్నారు. ఉదయం నుంచి కూడా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. దాదాపు 3 పర్యాయాలు తనతో ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తిని పార్టీలో చేర్చుకోవడం, కనీసం తనకు సమాచారం ఇవ్వకపోవడం పట్ల ఆయన అసంతృప్తి ఉన్నారు. ఈ క్రమంలో అటు ఇద్దరు ప్రభుత్వ వైపులు అటు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఇద్దరు వచ్చి బుజ్జగించినప్పటికీ ఆయన తన రాజీనామా చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. ఈ క్రమంలో వారంతా శ్రీధర్ బాబుకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన ఆయన జగిత్యాల చేరుకున్నారు. అయితే జగిత్యాల చేరుకున్న ఈ శ్రీధర్ బాబు ఎలాంటి నష్టం జరగకుండా తాము ఒక ధీమా కల్పిస్తామని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. అయితే గత గంట సేపటి నుంచి కూడా అటు ఇద్దరు విప్లతో పాటు నిజామాబాద్ జిల్లాకు చెందిన తాహిర్ బిన్ హమ్దాన్ మరియు శ్రీధర్ బాబు ఆయనతో చర్చలు జరుపుతున్నారు. గతంలోనూ నేను దాదాపు 4 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నాను, ఇటువంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. సాయంత్రం నిన్న రాత్రి అకస్మాత్తుగా చేర్పించుకోవడము, దీంతో కార్యకర్తలంట తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని ఒక దశలో కన్నీళ్ల ప్రయత్నమయ్యారు. అయితే ఇలాంటి రాజకీయాలకు తాను అంగీకరించను, ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేశానని ప్రకటించారు. మరో 9 నెలల పాటు ఎమ్మెల్సీ పదవి ఉంది, అయినప్పటికీ తాను పార్టీకి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయకూడదని శ్రీధర్ బాబు ఆయనకు నచ్చచెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు అయితే ఆయన ఇంటి వద్దకు చేరుకున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్లనే ఇలా జరిగింది, ఆయన వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి పెద్ద ఎత్తున కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. తమ నాయకుడిని చెప్పకుండా ప్రత్యర్థిని తీసుకోవడం ఎంతవరకు సమంజసం కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తరుణంలో శ్రీధర్ బాబు ఆయన నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఆ బుజ్జగింపు కొనసాగుతోంది. అశ్విని.
ధన్యవాదాలు అలీముద్దీన్.